హలో అండి, ఐరన్ బాక్స్ పెట్టుకుని కూర్చున్నాను ఏంటి అనుకుంటున్నారా? ఇక్కడైతే మనకి ఇప్పుడు అందరూ గమ్తో అటాచ్ చేస్తున్నారు కదా బ్లౌజ్కి లైనింగ్ని, అది ఎలా అనేది ఈ వీడియోలో చూపిస్తాను. నేను కూడా ఒక 2 టైమ్స్ అయితే ట్రై చేశాను, సక్సెస్ అయింది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఐరన్ బాక్స్ని సిల్క్ మోడ్లో పెట్టేసుకోండి. ఇక్కడ మనకి సిల్క్ అంటే కొంచెం మనకి టెంపరేచర్ అనేది తక్కువ వస్తుంది కాబట్టి మనకి సరిపోతుంది. మనం తీసుకునేవి కూడా సిల్క్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. ఇక్కడ నేను ఫ్యాబ్రిక్ గ్లూ అయితే వాడుతున్నానండి. ఇక్కడ వచ్చేసింది ఇది వర్క్ blouse అనమాట. ఇది మనకి blouse పీస్ యొక్క ఫ్రంట్ సైడ్, మనము అటాచ్ చేసుకునేది బ్యాక్ సైడ్కి అటాచ్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ blouse మీకు చూపిస్తున్నాను నార్మల్గా. ఆల్రెడీ ఇక్కడ నేను blouse కట్ చేసి పెట్టుకున్నాను లైనింగ్ అనేది. ఇది ఎలా కట్ చేశాను అనేది మీకు ముందు వీడియోలోనే పోస్ట్ చేశాను, మీకు కావాలంటే ఒకసారి ఆ వీడియో చూడండి. ఇక్కడైతే ఫస్ట్ నేను బ్లౌజ్ని టర్న్ చేసేస్తున్నాను చూడండి, బ్యాక్ సైడ్కి పెట్టేస్తున్నాను అనమాట. క్రింద ఏదైనా దళసరి ఫ్యాబ్రిక్ పెట్టుకుంటే మనకి గ్లూ ఐరన్ చేయడానికి బాగుంటుందండి. కదిలిపోకుండా ఉన్న ఫ్యాబ్రిక్ ఏదైనా దళసరి దుప్పటి అటువంటివి ఏమైనా పెట్టుకోండి. ఇక్కడ వర్క్ వచ్చింది కదా, మనకి నార్మల్గా అయితే గొడవ ఉండదు, ఎందుకంటే ఎటు అంటే అటు కొంచెం అటు ఇటు అయినా పెట్టేసుకోవచ్చు. కానీ ఇక్కడ వర్క్ కాబట్టి కరెక్ట్గా మనం అడ్జస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ వర్క్ యొక్క సెంటర్ పాయింట్ నేనైతే మార్కింగ్ చేసుకుంటున్నాను. అలాగే మనం blouse యొక్క సెంటర్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, కరెక్ట్గా మనకి బ్యాక్ యొక్క నడుముకి సెంటర్ చూసుకుంటున్నా. అలాగే ఫ్రంట్ blouse మనం కట్ చేసుకున్న blouse ఈ వర్క్ కూడా మనం ఎటు ఎలాగ అటు ఇటు ఈక్వల్గా ఉందా లేదా చూసుకుంటూ కూడా పెట్టుకోవాలి. ఈ లైన్కి సరిపోయింది కదా, సో ఇలా పెట్టేద్దాం అనుకుంటున్నాం. ఇక్కడ మనం గమ్ము రెండు రకాలుగా పెట్టుకోవచ్చు. ఇక్కడ blouse మనం ముందు బ్యాక్ సైడ్ blouse నెక్ వరకు ఒక విధంగా పెట్టుకోవచ్చు, తర్వాత నెక్కి పెట్టుకోవచ్చు. లేదు అంటే ఇప్పుడు ఇంకొకటి మెథడ్ కూడా చూపిస్తాను చూడండి. ఒక సైడ్ నుంచి ఒకసారి, ఇంకొక సైడ్ నుంచి ఒకసారి కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఏదైనా సరే మన గమ్ము శారీకి అంటుకోకుండా చూసుకోండి. ఒకవేళ ఎక్కడైనా అంటుకున్నా కంగారు పడకండి, వెంటనే తుడిచేస్తే అది పోతుంది. డ్రై అయితే ఇది మొత్తం పోతుంది అనమాట. ఇక్కడ గ్లూ పెడుతున్నాను చూడండి. నేను ముందు చిన్న చిన్ని డ్రాప్స్ అనమాట, ఎక్కువ పెట్టద్దు, చిన్న చిన్న డ్రాప్స్ అయితే పెట్టుకోండి. ఎక్కువ డ్రాప్స్ పెట్టేశారనుకోండి అది ఐరన్ చేసినప్పుడు పాకిపోయినట్టు, అంటే బయటకు వచ్చేసినట్టుగా అది వచ్చేస్తుంది అనమాట. సో చిన్న చిన్ని డ్రాప్స్ అయితే పెట్టుకోవాలి. అలాగే మనం పెట్టేటప్పుడు ఎడ్జ్న బాగా చివరన పెట్టుకోవాలి. మనం చిన్న చిన్న మిస్టేక్స్ అయితే చేస్తామండి ఇలా పెట్టేటప్పుడు. ఒక్కొక్కసారి హ్యాండ్కి శారీకి అయిపోతూ ఉంటుంది. అప్పుడు అస్సలు కంగారు పడకండి, చాలా స్లోగా నిదానంగా చేసుకోండి. ఇక్కడ నేను ముందు చంక భాగంకి, అలాగే సైడ్, అలాగే క్రింద నడుముకి అండ్ నెక్ రౌండ్ ఒక హాఫ్ పెడుతున్నాను. ఇలా కూడా ట్రై చేయొచ్చు. అంటే నేను 2 మెథడ్స్ ఫాలో అయ్యాను. మీకు నెక్స్ట్ ఇంకొక వీడియోలో ఇంకొక మెథడ్ కూడా చూపిస్తానండి. ఇప్పుడైతే ఈ మెథడ్ చూపిస్తున్నాను.
ఫస్ట్ సగానం వరకు నేను గమ్ అయితే పెట్టేశాను. ఇది జాగ్రత్తగా మనము blouse మీద పెట్టుకోవాలి. ఇక్కడ blouse అనేది బాగా జారిపోయే క్లాత్ అనమాట, అందుకు జరిగిపోతూ ఉంది. క్రింద కూడా మనం జరగని ఫ్యాబ్రిక్ పెట్టుకోవాలి. ఇక్కడ చూసారా, ఒక డ్రాప్ అయితే నాకు గమ్ అయితే శారీకి బ్లౌజ్కి అంటుకుంది, కానీ అది కటింగ్లో పోతుందండి. సో ఏం టెన్షన్ వద్దు, కటింగ్లో పోతుంది. ఇక్కడ చూడండి, గమ్ పెట్టిన పార్ట్ని మనం ఐరన్ చేసుకుంటున్నాము. blouse ముందు గమ్ పెట్టిన పార్ట్ని పెట్టేసుకుంటే స్టిక్ అయిపోతుంది అనమాట. నెక్ రౌండ్ దగ్గర, అలాగే చంక భాగం దగ్గర, షోల్డర్ దగ్గర అలా స్లోగా అనుకుంటూ ప్రెస్ చేసుకుంటూ నేను ఇక్కడ ఐరన్ చేస్తున్నానండి. ఇక్కడ ముందు మనం ఇలా blouse పీస్ మీద ఐరన్ చేసుకోవాలి. కాటన్ blouse పీస్ మీద ఐరన్ చేసుకోవాలి, అంటే మనం కట్ చేసుకున్న లైనింగ్ పీస్ మీద. నేను ముందు వీడియోలో ఎలా కట్ చేసుకోవాలి, అసలు మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అనే వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే ఒకసారి అవి కూడా చూడండి. ఒక పార్ట్ అయ్యాక ఇక నెక్స్ట్ ఇంకొక పార్ట్కి అయితే మనం గమ్ పెట్టుకుందాము. ఇదొక మెథడ్ అని చెప్పాను కదా. ఒక్కొక్కళ్ళు అయితే సగానికి ఫోల్డింగ్ చేసి సగం ఒకసారి సగం ఒకసారి కూడా పెట్టుకుంటున్నారు. మీకు ఏది వీలుగా ఉంటుంది, మీకు ఏది బెస్ట్ అనిపిస్తే అది ఫాలో అవ్వండి. ఇదే కరెక్ట్ మెథడ్ అని నేను చెప్పను, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి 2 పార్ట్స్ కూడా నేను పెట్టేసుకున్నానండి. పెట్టేసి 2 సైడ్స్ కూడా నేను ఐరన్ చేస్తాను అనమాట. ఇదే విధంగా మనము నెక్ అటు సైడు ఇవి ఉంటాయి కదా, ఏంటి చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా 2 కింద డివైడ్ చేసేసుకుని అటాచ్ చేసేసుకోవడమే. చూడండి, మొత్తం స్టిచ్ అంటే గ్లూ ఆరిపోయాక నేను కట్ చేసేసానండి ఎడ్జెస్ అనేవి. ఇలా చేయడం వల్ల మనకి బెనిఫిట్ ఏంటి అంటే మనకి ఎడ్జెస్ మనం కుట్టుకోక్కర్లేదు అనమాట. కుట్టేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా కట్ చేసుకోవడం, కుట్టుకోవడం ఇవన్నీ తప్పుతాయి. మనకి blouse కొంచెం టైం సేవ్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా నేను మొత్తం blouse యొక్క ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అయితే తీసుకున్నాను. చూడండి, ఫ్రంట్ పార్ట్ అయితే అలా తీసుకున్నాను. ఇక్కడ హ్యాండ్స్ అయితే తీసుకోలేదు, ఎందుకంటే ఉల్టా చేసి కుడతాం కాబట్టి హ్యాండ్ అయితే నేను అటాచ్ చేయలేదు. మీరు కావాలంటే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.